వెన్న వేసి జిగురు లేకుండా చేసిన బెండకాయ ఫ్రై. ఇలా చేసామంటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది. గుడ్ కొలెస్ట్రాల్ ఉన్న వెన్నపూస వేసి, వెన్నపూస వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లి వేసి అవి వేగాక బెండకాయ ముక్కలు వేసి స్టవ్ సిమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. అంతా కలిసేలా కలుపుకుంటూ వేయించుకుని జిగురు వచ్చాక ఒక అర స్పూను నిమ్మరసం వేసుకోవాలి. అలా నిమ్మరసం వేసి వేయించామంటే జిగురే ఉండదు. ఒక అర స్పూన్ నిమ్మరసం తీసుకుని వేసి అంతా కలిసేలాగా వేయించుకుని అలా వేగేప్పుడు జిగురంతా పోయాక అప్పుడు సాల్ట్ వేసుకోవాలి. కళ్ళుప్పు తీసుకుని మిక్సీ పట్టి పెట్టున్నాను. కూరలన్నిట్లోకి నేను ఆ ఉప్పే వాడుతున్నాను. తగినంత ఉప్పు కూడా వేసి అంతా కలిసేలాగా వేయించుకుని ముక్కలు పూర్తిగా మగ్గాక ఇప్పుడు కారం వేసుకోవాలి. తగినంత కారం వేసి అంతా కలిసేలాగా వేయించుకుని పూర్తిగా కారం అంతా ముక్కలకు పట్టాక అవిసె గింజలు, నువ్వులు కలిపి చేసిన పొడి ఈ ఫ్రైలో వేసుకుని ఒక 2 నిమిషాలు వేయించుకుని స్టవ్ ఆఫ్ చేయటమే. అవిసె గింజలు, నువ్వులు ఫ్రై చేసి మిక్సీ వేసి పెట్టున్నాను. అన్ని కూరల్లో వాడుకోవచ్చు.